Welcome back to my channel Asha Dream Studio. ఈరోజు మనం ఆకుకూర పప్పు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని బాగా వాష్ చేసి ఇందులో ఒక పెద్ద గ్లాసు వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులోనే పసుపు, కారం, మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, టమాటాలు, ఈ ఆకుకూర, ఆనియన్స్ కట్ చేసి ఇందులో వేసేసుకొని మూత పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇలా ఫైన్గా ఉడికిపోయిన తర్వాత ఇందులో ఉండే ఎక్సెస్ వాటర్ అంతా ఒక దాంట్లో తీసేసుకొని కొద్దిగా ఉప్పు వేసి ఇలా బాగా మెత్తగా మెదుపుకోండి. దీన్ని బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఈ తీసి పెట్టుకున్న వాటర్ మాత్రం ఇందులో యాడ్ చేసేసుకోండి. కావాలంటే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆనియన్స్, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకొని ఇంకో స్టవ్ మీద ఇది ఇలా ఉడుకుతూ ఉండాలి. అప్పుడు ఈ పోపు అంతా ఇందులో వేసేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, ఆకుకూర పప్పు చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.